పదే పదే పేషెంట్లు అవుతున్నాం, ఆత్మీయ పేషెంట్లు అవుతున్నాం. కాబట్టి ఈ రెండు ఆహారాలు, మొదటి ఆహారం చెప్పండి మీరు అందరు కలిసి, ప్రభు శరీర రక్తములే ఆహారము, యేసును భుజించుట. రెండవది వాక్యమై ఉన్న యేసును భుజించుట. పరమగీతములు అంటాడు, లెస్సగా భుజించుడి పానము చేయుడి అని. భక్తులు వాక్యాన్ని ప్రేమించారు, వాక్యాన్ని గురించి ఆలోచించారు, వాక్యాన్ని ధ్యానించారు. అందుకే వాళ్ళు పరిమళించారు. దాన్ని నిర్లక్ష్యం చేసిన బతుకులన్నీ అధోగతిలోనే ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ ప్రియ సంగమా, నీవు ఒట్టి విశ్వాసిగా కాకుండా దేవునికి శిష్యుడవగునట్లు, శిష్యురాలు వగునట్లు దయచేసి నేను చెప్పినట్టు ఈ మూడు విషయాలు నువ్వు బ్యాలెన్స్ చేసుకో. ఈ విషయాలు నువ్వు బ్యాలెన్స్ చేసుకుంటే విను, నీకు మూడవ ఆహారం లభించిద్ది. దేవుడు చెప్పిన ఈ రెండు ఆహారాలు నువ్వు తినగలిగితే ఏమేమిటి చెప్పాను, మళ్ళీ వద్దులే. మూడవ ఆహారం నీకు లభించింది. ఏంటి ఆ మూడవ ఆహారం అంటే, నీ శత్రువు నిన్న ఆహారం చేసుకోవటం కాదు, ప్రతిసారి వాడే నీకు ఆహారం అవుతాడు. ఆ ఒక్క మాట మనం చూసుకొని ప్రార్థన చేసుకుందాం పెందలాడి. సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనమా?
పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడుకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను.
వారు మనకు ఆహారం అగుదురు. ఎవరున్నారు అక్కడ? శత్రువులు ఉన్నారు. శత్రువులు ఏమయ్య ఏమవుతారంటున్నాడు? ఆహారం అవుతారంటున్నాడు. శత్రువుని మనం ఆహారం చేసుకునే మెట్టుకు మనం వెళ్ళిపోతాం. విషయం ఏంటంటే వాడు మనల్ని ఫుడ్ చేసుకోవాలని చూస్తున్నాడు, కైమా చేసుకొని తినాలని. నేను చెప్పింది వాక్యమేనండోయ్, మళ్ళీ నా సొంత మాట అనుకున్నారు. వాడు మనల్ని తినాలనుకోవటం ఏమిటి అంటారా? చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, మీ విరోధి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. దాని అర్థమైంది, వాడు మనల్ని మింగేయాలని చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. వాడు మనల్ని ఆహారం చేసుకోవాలని చూస్తున్నాడు, వాడు మనల్ని తినాలని చూస్తున్నాడు. వాడు దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమారి, నేను చెప్పినట్లుగా నువ్వు చేయగలిగితే నువ్వు వాడికి ఆహారం అవటం కాదు, వాడే నీకు ఆహారం అవుతాడు.
ఏమన్నాడు? యెహోవా మీద తిరగబడకుడి, వారికి భయపడకుడి. దేవుని మీద తిరగబడే, శత్రువుకి భయపడే పరిస్థితి మనకి ఎప్పుడు వచ్చిందంటే, నేను ముందు చెప్పిన మూడు నిర్లక్ష్యం చేసినప్పుడు వచ్చింది. దేవుని వాక్యాన్ని నువ్వు గౌరవించకపోతే ఖచ్చితంగా దేవుని మీద తిరుగుబాటు చేస్తావు. దేవుని మీద తిరుగుబాటు చేసిన నీకు శత్రువుకి భయపడే మనసు వచ్చేసిద్ది. సైతానుగాడు ఆయుధాలు.